Hamsadhwani కార్యక్రమానికి స్వాగతం. ఈ Hamsadhwani కార్యక్రమంలో నేను వ్యక్తిత్వ నిర్మాణానికి సంబంధించిన ఎన్నో సూత్రాలు మీకు చెప్తూ ఉన్నాను. మీరు వింటూ ఉన్నారు, చాలామంది ఆచరిస్తున్నారు, మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. ఈ ఛానల్ని మీరు అందరూ ప్రోత్సహించండి. ఈ ఛానల్ అలాగే అందరికీ చేర్చండి, 10 మందికి చెప్పండి. మంచి మాట నేను చెప్తూ ఉంటాను, అందరూ వినదగ్గదే. వినదగిన ఎవ్వరు చెప్పినా అని ఒక శతకారం అన్నట్టు నేను చెప్పే విషయాలన్నీ విని ఆనందించండి, ఆచరించండి, అభివృద్ధి చెందండి. వ్యక్తిత్వ వికాస నిర్మాణమే మీ మంత్రం కావాలి. ఆ మంత్ర సాధన చేస్తే మీరు డెఫినెట్గా గొప్ప వ్యక్తిగా ఎదిగి తీరుతారు. ఇంకా ఇవాళ మన వ్యక్తిత్వ నిర్మాణ వికాస సూత్రాల్లో అంటే ఈ Hamsadhwani కార్యక్రమంలో నేను మీకు చెప్పబోయే అంశం, నువ్వేమీ తక్కువ వాడివి కాదు. జాగ్రత్తగా వినండి, నువ్వేమీ తక్కువ వాడివి కాదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చాలామంది నేను వింటున్నాను, చాలామంది నా దగ్గర వస్తున్నారు, సార్ నాకేమీ లేదండి, నేను చాలా తక్కువ అండి. వీడికి వీడే ఒక రకమైన భావన నుండి నేను తక్కువ, నేను తక్కువ, నేను తక్కువ అని ఒకడు చులకన చేస్తే అది వాడి అహంకారాన్ని సూచిస్తుంది. నీకు ఏముందిరా, నీకేంటి నీకు అనేది. కానీ నీకు నువ్వే చులకన చేసుకుని మాట్లాడి, నాకేం లేదండి, నాకు అన్ని విషయాలు తక్కువ అండి, చదువు తక్కువ అండి, ఉద్యోగం లేదండి, అందులో కూడా తక్కువ అండి, చిన్న పోస్ట్ అండి. కానీ ఇలాగ ప్రతిదీ నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావు కాబట్టి నీ ఎదుగుదల అక్కడే తక్కువగానే ఉంటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం నేను చెప్తాను, పర్టికులర్గా వినండి. ఇది ఒక మహామంత్రం కదా. నువ్వేమి తక్కువ వాడు కాదు. నీలో శక్తి నువ్వు తెలుసుకోవట్లేదు, నువ్వు వాడుకోవట్లేదు కాబట్టి నువ్వు తక్కువ వాడిగా నువ్వు భావిస్తున్నావు. ముందు ఈ భావన నుంచి నీ సంకల్పం సరిగా లేదు. ముందు ఈ థాట్ ప్రాసెసింగ్ మారాలి. నేను తక్కువ వాడిని, నేను తక్కువ వాడిని, నీవు నీకు ఇచ్చుకునే లోపల ఇంజెక్ట్ చేసుకుంటున్నావే ఆ చెప్పు. నువ్వు తక్కువ వాడివి కాదు. నీకు అటువంటి భావన వస్తుంది, అది ఈ క్షణమే తుడిచిపెట్టే. నువ్వు చాలా గొప్పవాడివి. ఆ గొప్పవాడి అయ్యే దిశగా నువ్వు వెళ్ళట్లేదు తప్పితే ఎవడు భూమి మీదకి వచ్చేవాడు ఎవడు తక్కువ ఎక్కువ అనే భావనతో రాడు. ప్రతి ఒక్కళ్ళలోనూ వాడి శక్తి వాడికి అంతర్లీనంగా సమానంగానే ఉంటుంది. వాడు ఎంతవరకు ఉపయోగించుకుంటున్నాడు, ఎంతవరకు ఉపయోగించుకోవట్లేదు, ఏ మార్గంలో వెళ్తున్నాడు, ఏ మార్గంలో వెళ్ళట్లేదు అనేది వాడి ఎదుగుదలకు దోహదపడుతుంది తప్పితే వేరే ఏమీ లేదు. నువ్వు తక్కువ వాడివి కాదు అనే దాన్ని విషయం గ్రహించుకో. నువ్వు అన్నిట్లోనూ ఎక్కువే, ప్రతి విషయంలోనూ ఎక్కువే. ఒక్కవేళ ఎవరైనా నిన్ను తక్కువ చేసి మాట, ఒక ఎగ్జామ్ ఉంది, దాంట్లో మార్కులు తక్కువ వస్తే నువ్వు తక్కువ వాడువా? కాదే, ఎక్కువ అవడానికి ఛాన్స్ ఉంది కదా. అవతల వాడితో సమానంగా గొప్పవాడు అవ్వడానికి అందరికీ అవకాశాలు సమంగానే ఉంటాయి ఈ సృష్టిలో. ఆయా అవకాశాలు పట్టుకుని వాడు ఆ విధంగా కృషి చేసి కష్టపడి పైకి వెళ్ళాలి. ముందు ఈ యొక్క ముఖ్యంగా ఇవాళ మన సబ్జెక్ట్లోకి వస్తే నువ్వు తక్కువ వాడి కాదు అంటే నీకు నువ్వు రోజు ప్రతిరోజు అనుకుంటూ ఉండాలి. వ్యక్తిత్వ నిర్మాణం ఏంటంటే వాడికి వాడు ప్రతి విషయాన్ని కూడా వాడు అన్వయించుకునేటప్పుడు వాడికి వాడు ధ్యానంలో, వాడి జపంలో వాడు అదే మంత్రాన్ని వాడు చాంట్ చేస్తున్నాడు అనమాట. నేను తక్కువ వాడిని కాదు, నేను తక్కువ వాడిని కాదు, నేను డెఫినెట్గా ఇది మైండ్కి వెళ్తుంది. ఈ మైండ్ నీకు మళ్ళీ చెప్తున్నమాట. నువ్వు అంతదాకా ఏం చెప్తావు? నువ్వు చాలా తక్కువ, నీకు ఇంతే, నీ జన్మ ఇంతే, నీ జీవితానికి ఇంతే, నేను పేదవాడిని, నేను దరిద్రుడిని, నాకు ఇంకా స్థితి ఇంతే, నన్ను భగవంతుడు చిన్నగా చూడు. ఇటువంటి నెగిటివ్ అంటే ప్రతికూలమైన సందేశాలే నీ మైండ్కి పంపుతున్నావు. ఆ మైండ్ తిరిగి నీకు అవే పంపుతుంది, నువ్వు తక్కువడిగా, నువ్వు తక్కువడిగా, అదే రిఫ్లెక్ట్ అవుతుంది. కాబట్టి నువ్వు ఇచ్చేది ఎప్పుడు ఏమైనా ఉండాలంటే నేను తక్కువని కాదు, నేను ఏదో సాధించి తీరుతాను, నా జీవితంలో నేను అనుకున్న దిశగా వెళ్తాను, అనుకున్న స్థాయికి వెళ్తాను అని ఎప్పటికప్పుడు అనుకో. నువ్వు ఎందుకని తక్కువ అనుకుంటున్నావు? ఒక చిన్న ఉద్యోగం వచ్చింది, ఉద్యోగం చిన్న ఏంటి పని, నువ్వు చేసే నీ పనినే నువ్వు పెట్టుకొని నువ్వు ఏదైతే ఎన్నుకున్నావో ఆ ఎన్నుకున్న రంగంలోనే విపరీతమైన ఎవరు తక్కువ? ఒకవేళ ఒక వ్యక్తిత్వ వికాసంలో చెప్తారు, నువ్వు పుట్టుకతో పేదవాడు కావచ్చు కానీ నువ్వు చచ్చినాడు పేదవాడు అవుతే అది నీదే తప్పు అంటాడు. అంటే అప్పుడు నువ్వు గొప్పవాడు అయిపోవాలి. ఆ యొక్క సూత్రం యొక్క పాయింట్. జీవితాంతం నేను ఇంతే ఇంతే నేను ఇంతే అంటే నువ్వు అంతే, అది అసలు తీసేయండి. నువ్వు తక్కువ వాడివి కాదు. ఈ సూత్రం వెనకాల ఎంత మర్మం ఉందో మీరు గ్రహించండి. పెద్దవాళ్ళు చెప్పినటువంటి అబ్దుల్ కలాం గారి జీవితం తీసుకుందాం మనం. ఆయన ఏంటి, చాలా పేదవాడు. పేదవాడు అంతే కానీ తక్కువవాడు కాదు. ఆయన ఎప్పుడూ ఆయన జీవితంలో నేను తక్కువవాడు అని అనుకోలేదు ఆయన. అందుకే అంత స్థాయికి వెళ్ళాడు. ఆయన అనుకున్న రంగాల్లో ఎందుకంటే మన భారతదేశానికి ఒక ఐకాన్లా తయాడు, ఐకాన్లా ఆయన మారారు. ప్రపంచవ్యాప్తంగా ఒక అబ్దుల్ కలాం అంటే ఇది. ఆయన ఏ రోజు కూడా నేను తక్కువ అండి, నాకు ఇంట్లో ఏదో చొక్కాలు లేవండి, బట్టలు లేవండి, మీ పేదవాళ్ళు వేరు, తక్కువ వేరు. పేదరికం అంటే అది డబ్బుతో స్థాయిలతో చూస్తాం కాదు, దాన్ని అధిగమిస్తావు నువ్వు. కానీ ఎప్పుడు కూడా నిన్ను నువ్వు తక్కువ చేసి చూడకు. చాలా శ్రద్ధగా వినండి, నువ్వు తక్కువవాడివి కాదు. ఈ సూత్రాన్ని మీరు అన్వయించుకుంటే నేను తక్కువ వాడిని కాదు, నేను చాలా గొప్పవాడిని, గొప్పవాడిగా ఎదుగుతాను, ఎదిగి తీరుతాను. ఇప్పుడు నాకు నేను నా కనపడుతున్నా తక్కువగా నా మనసు కనిపిస్తున్నా తప్పది, నేను గొప్పవాడిని, గొప్పవాడిగా ఎదుగుతాను, గొప్పవాడిగా దిశగా వెళ్తాను, అడుగులేస్తాను అనే సత్యాన్ని నువ్వు గ్రహించు. డెఫినెట్గా నీలో మార్పు వస్తుంది. నువ్వు తక్కువవాడివి కాదని 10 మంది కూడా మెచ్చుకుంటారు. ముందు నీకు నువ్వే తక్కువ వాడిని తక్కువ అంటే నలుగురు నేను తక్కువ వాడిని అంటారు. అంటే నువ్వు ఎప్పటికీ తక్కువ వాడి కాదు. నీకు ఆ భావాన్ని ఉంటే తీసిపడి నేను గొప్పవాడినే, నేను కాకపోతే ఆ దిశకు వెళ్ళలేదు, అందరికీ అవకాశం, నాకు ఇంకా అద్భుతమైన అవకాశం, అద్భుతమైన స్టేజ్కి నేను వెళ్తాను అని నువ్వు అనుకో. నేను తక్కువ వాడిన భావాన్ని పూర్తిగా తీసే, టోటల్గా తీసి ఎలిమినేట్ చేసేసే మనసులోంచి. నువ్వు గొప్పవాడివి, నువ్వు తక్కువ వాడివి కాదు. ఈ పాయింట్ ప్రాక్టీస్ చేయండి, ట్రెమెండస్ రిజల్ట్స్ అంటే మిరాకిల్స్ చూడవచ్చు మనం. So thank you. మరో సూత్రంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ paramahamsa.